వర్ధిల్లాలి వేణాన్న గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్.
అమ్మ చేయగలుగుతా.
మనోడికి
ఆశీర్వాదాలు మా పిల్లలకి నాకు ఇది వచ్చేస్తుంది.
మనోడికి పర్లేదు అన్న, నువ్వు భలే సార్, నువ్వు సేవ చేస్తున్నావు.
సేవ చేస్తున్నావు.
సేవ చేస్తున్నా.
Thank you so much sir.
సత్కారం.
ట్రైన్ అయిపోయింది. అది ఎలాగెళ్దో మీకు చూపిస్తాను సార్. అక్కడ
ఆగు, ఆగు, ఏడవకు. అమ్మ ఒకసారి
మంత్రి గారు వేసింది
రామచంద్రపురంలో సరదాగా ఏదో హోటల్లోకి వెళ్ళి సరదా కూర్చునేవాడు. నాదొక స్టైల్ రా పాలిటిక్స్లో. I'm for service.
ఒక నిమిషం, ఒక నిమిషం, మీరు అలా వెళ్ళండి అన్న. అన్న అన్న, నైట్ వెళ్ళకన్నా ప్లీజ్ అన్న.
రామ్కి
అటు వెళ్ళిపోండి అలాగ అవతలకి.
ఎలా ఉండు ఎక్కడి నుంచో ఎదర్రా కొంచెం అంతే.
ఇచ్చినప్పుడు తీసుకుందాను. ఒకసారి ఉండి అన్న, వెళ్ళకు. సరే వేసింది.
ఓకేనా?
Okay sir, okay sir.
మిమ్మల్ని గొప్పగా ఎదగాలని ఆలోచించాడు జగన్మోహన్ రెడ్డి గారు. రిఫార్మిస్ట్, సంస్కర్త.
కొంచెం వెనక్కి.
ఓకే.
ప్లస్ ఇది నీకు ఈ నాయలు అందులో తీసేనా?
అందరూ ఒక రేటు మీద ఉండాలి. ఇప్పుడు ఒకరు తగ్గించి ఒకరు పెడితే మొత్తం ఇంకా అటే వెళ్ళిపోతారు జనాలు.
మీలో యూనియన్ లేదనమాట.
లేదు పోటీ ఇక్కడ.
నేనెవరు?
మంత్రి గారు.
ఏం మంత్రి? నీకు సేవ చేయడానికి వచ్చిన జగనన్న.
వంద రెడీ చేయండి.
మంచివండి, తోమి అన్ని తోమి.
మంచి మంచి చాలండి, అయిపోయింది. కరకరలాడే
ఆవిడకంటే బాగా వేద్దాం మనం. చూసావా
ఆడపిల్లలు తిరగడానికి కూడా ఇబ్బంది అవుతుందండి.
Sir sir please
బాబు? ఎస్ఐ గారు ఉన్నారా?
తాగేసి చేసాలే ఇసిరేస్తున్నారు మనుషుల మీద.
ఆడపిల్లల్ని ఏడిపించే వాళ్ళు ఉన్నారట.
ఏడిపించే వాళ్ళంటే అదే తిరగడానికి ఇబ్బంది.
కాదు అనేది ఇలా మీ అమ్మాయి నెల బిల్లు
sir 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 sir
200 రూపాయలు. నాగేంద్ర గారి పాట.
నాగేంద్ర గారి పాట 200. అన్న అన్న ఇలా వచ్చానే.
Nani ఎలా వచ్చి
అమ్మా
లైటింగ్ కూడా లేదు సార్, అసలు లైటింగ్ కూడా ఉండట్లేదు.
లైట్ పేస్
ఎక్కడి నుంచి రోడ్డు మీద నుంచి తీసుకొచ్చేస్తున్నారు.
రెండు రెండు వేసి నేను ఇస్తాను నీకు. కొంచెం బైక్ పెట్టరా.
నువ్వే వేస్తావా? అట్టు ఎంత? మంచి వారానికి ఒకసారి వస్తారు.
అమ్మా ఒకసారి అక్క నిన్న వచ్చి చెప్పాను.
అది ఇక్కడ ప్రధానమైన ఇప్పుడు అదేమో
వస్తుంది సార్, వస్తుంది సార్.
వాళ్ళు రమ్మని, ఎదరికి రమ్మను.
ఒకరికి వస్తుంది కదా ఇద్దరు.
అమ్మాయి ఆవిడకి ఇల్లు ఇక్కడ ఎస్టీపీ కట్టాల. ఈ దేవుడు అది మనకు అనుగ్రహించాలి ఫస్ట్. తర్వాత మీ చర్చి కడదాం. Particular Rajahmundry town and rural సంబంధించి then
private
అంటే మామూలు ఇయ్యేనా? అమ్మవారు ఏ వాడా?
అమ్మ, ఇప్పుడు గతానికి ఇప్పటికి ఉన్న తేడా పిహెచ్సికి వెళ్తే ఏం కనపడింది?
చాలా ఇంప్రూవ్ అయ్యింది సార్. ప్రతిదానికి కూడా ఏడబ్ల్యూసి వాళ్ళు కానీ, తర్వాత పిహెచ్సి ద్వారా కానీ మనకి కాల్స్ కూడా వస్తున్నాయి సార్.
చూస్తున్నారు.
ఎవ్రీ మంత్ మా పాపకి ఏ టైంకి ఏ వ్యాక్సిన్ టీకాలు అనేది వేయించుకోవడానికి ఫస్ట్గా అవేర్నెస్ అనేది.
జర.
ఏం పెట్టదు.
Okay sir.
Right. వాళ్ళు
ఈటి మీద అవుతుంది సార్, ఈటి మీద అవుతుంది.
ముందు పెట్టు.
అబ్బా.
అటు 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 అది
తర్వాత ఇంకోటి సెకండ్ వన్ ఇది టేక్ హోమ్ రేషన్ కూడా ఇస్తున్నారంటే అదంతా కూడా credit one of the leader of Jagan sir. అది Sir.
Thank you. ఇప్పుడు ఇందులో చిన్న మర్మం ఏమిటంటే, నేను జగనన్న ఫ్యాన్ బాగా, మంత్రిని కాకపోయినా. ఎందుకనంటే నీ గర్భంలో ఉన్న శిశువు మెదడు ఎదుగుదల అంటే ఆరోగ్యమైనటువంటి శిశువు జనిస్తేనే ఆరోగ్యమైనటువంటి ఆలోచనలు లేకపోతే ఆరోగ్యంగా వాడి జ్ఞానం పెరుగుద్దని ఆలోచనతోటి ఈ సంపూర్ణ ఆహార పోషణ ప్లస్ ఇస్తున్నారా మీకు?
ఇస్తున్నారు సార్, ఇస్తున్నారు.
సంపూర్ణ ఆహార పోషణ ప్లస్ ఎందుకు పెట్టాడంటే గర్భంలో ఉన్నటువంటి శిశువు మెదడు ఎదుగుదల అంటే ఎంత కేర్ తీసుకున్నాడు అని.
అవును
నీకు ఇప్పుడు చెప్తున్నాను కదా, 55,000 మందిని, 55,000 మంది వైద్య సిబ్బందిని నియమించాడు ఈ నాలుగేళ్లలో
అవును అవును సార్.
55,000 హెల్త్ వర్కర్స్, డాక్టర్స్ కానీ. ఇది కానీ ఒకటి మనకి ఇక్కడ మెడికల్ కాలేజ్ వచ్చింది రాజమండ్రిలో.
అవును సార్.
అన్నిటికంటే ఆరోగ్యం పట్ల అవగాహన పెరగడానికి ఎక్కడైనా అశ్రద్ధ వహిస్తే అంటే అనారోగ్య సమాజానికి ఒక బీజం పడుతుంది. ఆ శ్రద్ధను పెంచడానికి మీ దగ్గర చూసావు కదా నువ్వు, కన్సీవ్ అయిన వెంటనే డెలివరీ అయ్యే వరకు కావాల్సినటువంటి ఎవ్రీ కేర్ తీసుకోవడానికి ఒక సిస్టమ్ని పెట్టాడు. సో ఈ మనం కంట్రీలో, not in the state, దేశంలోనే ఈ ఆరోగ్య సురక్ష కానీ, ఆరోగ్య శ్రీ కానీ, ఆరోగ్యశ్రీ వాళ్ళంతా తెలుసురా,
కంటే ఆరోగ్యశ్రీ.
5, 10, 25 lakhs.
25 లక్షలు. అంటే మన అమ్మ బాబు ఉంటే ఎప్పుడైనా దాస్తారు అంత డబ్బు?
లేదు సార్.
దారు కదా. నీ ఆరోగ్యం కోసం ఎంత దాశాడు జగనన్న? వాళ్ళ నాన్నగారు 22.5 lakhs, ఆయన 25 lakhs, 25 lakhs, 25 lakhs ఇచ్చినటువంటి మీరందరూ జగనన్న గురించి చెప్పాలి, ఆయన దీవించి.
25 lakhs. అవును సార్. 5 lakhs అండి. తర్వాత 25 lakhs.
ఎందుకంటే ఇప్పుడే ప్రారంభమైంది మన జీవితాల్లో మార్పు. పేదరికం శాపం, లేకపోతే పేదరికం రోగం అయితే రోగం తగ్గడం మొదలెట్టింది, శాపం అయితే బయటికి వెళ్ళడం మొదలెట్టింది.
అవును సార్.
ఇది జగనన్న గురించి చర్చ జరగాలి. జగనన్న మాత్రమే చేయగలిగాడు.
అవును సార్.
ఈ వచ్చేసారి మళ్ళీ మొదలుపెట్టారు ఎవరు? బానిసలుగా చూసేటువంటి భావజాలం కలిగిన పెత్తందారులు, ఒక పత్రికలు, టీవీలు, రాజకీయ నాయకులు.
అవును.
14 ఏళ్ళు అవకాశం ఇస్తే.